నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ vennampally nishant sharma గారు. గురువుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
మహాదేవ తల్లి.
గురువుగారు, మనిషికి ముందు కావాల్సింది ఆరోగ్యం, ఐశ్వర్యం. అయితే ఐశ్వర్యం విషయానికి వస్తే ధన ప్రాప్తి కలగాలంటే మనం ఏం చేయాలి?
చాలా చక్కటి ప్రశ్న తల్లి. ఎందుకు అని అంటే చెప్తాను. ఈ విషయంలో ఎన్నో ఛానల్స్లో ఇచ్చాను, ఇప్పుడు మళ్ళీ ఇవ్వాల్సి వస్తున్నదని అంతే.
ఓకే.
విషయం ఏంటంటే అమ్మ, మొదలు ఇంటి వాతావరణం మారాలి.
ఓకే.
ఇంటి వాతావరణం ఎలా మారాలి అని అంటే, ఇప్పుడు నడుస్తున్నటువంటి సమాజంలో ఆడవాళ్ళు ఏం చేస్తున్నారో, రాత్రిరే ఊడ్చి అలుకు చల్లి ముగ్గు పెట్టేసుకుంటున్నారు. అవునా?
అవును.
అసలు ఏం చెయ్యాలి? సూర్యుడు ఉదయించక ముందుకు బ్రాహ్మీ కాలంలో మనం లేచి ఇల్లు మొత్తం ఊడ్చేసి ఆవు పెండతో అలుకు చల్లి ముగ్గు వేసుకొని ఉండాలి. అవునా? ఇప్పుడు అలా చేస్తున్నామా? లేదు. నిన్ను అన్న ఇంకో ప్రశ్న నీకు రావచ్చు దీంట్లో, ఏంటి అయ్యా ఇది అసలే భాగ్యనగరము, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టించారు, అది ఊడ్చి ముందు అలుకు చల్లి ఆవు పెండతో అలుకు చల్లాలంటే బయట వాళ్ళు ఏమనుకుంటారు అంటే, ఇంతంత ఆవు పెండన్నా కలిపేసి నీళ్ళు అలుకు చల్లితే చాలు అన్నారా?
ఓకే.
అలుకు లెక్క చల్లేసేసి దాని మీద ముగ్గు వేసేయండి, సరిపోతుంది. అలా చేస్తే ఏమవుతుంది? లక్ష్మీదేవికి ఇష్టమవుతుంది.
ఓకే.
తర్వాత రెండోది, ముగ్గు వేసేసిన వెంటనే లోపలికి వచ్చి ఇల్లు ఊడ్చేసి స్నానాన్ని చేసి వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళి దీపారాధన ఇంటి యజమాని చెయ్యాలి. ఇంటి యజమాని అంటే తన భర్త. భర్త లేని పక్షంలో కుమారులు ఎవ్వరుంటే వాళ్ళు మగవాళ్ళు, వారు లేని పక్షంలో అప్పుడు స్త్రీ ఎవరైనా సరే వెలిగించవచ్చు.
ఓకే.
ఇది మొదలు మనం ఇంట్లో ఆచరించవలసింది. తర్వాత సరిగ్గా 6 గంటల కల్లా ఉదయము సాయంత్రము 6 గంటలకు ధూపం వెయ్యాలి ఇంట్లో. ధూపం అంటే తెలుసారా తల్లి? బొగ్గులు తీసుకొని బొగ్గుల మీద ఊదు వెయ్యాలి. చాలామంది ఏం చేస్తున్నారు, చిన్న చిన్న ధూప్ కప్స్ అని ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి, వాటిని తీస్తున్నారు, ఇట్లా కాల్ చేసరికి అది మొత్తం పొగలెక్క వచ్చేస్తూ ఉన్నది. అది ఎప్పుడు లక్ష్మీదేవి ఇష్టపడదు.
ఓకే.
స్వచ్ఛంగా బొగ్గులు తయారు చేయాలి, బొగ్గులతో ఊదు వెయ్యాలి ఇంట్లో. ఊదు వేసినప్పుడే ఆ దరిద్ర దోషం అనేటువంటిది మనకు పోయి ధనప్రాప్తి అనేది రావడం మొదలవుతుంది.
ఓకే.
రెండు. మూడో విషయం వచ్చేసరికి ఏంటంటమ్మా, చాలామంది ఇళ్ళల్లో స్నానం చేయకుండా వంట వండడం, అవునా? స్నానం చేయకుండా కొంతమంది తినేస్తూనే ఉంటారు, ఈవెన్ కాఫీతో తాగుతూ ఉంటారు. ఏదైనా సరే స్నానం చేసిన తర్వాతనే తీసుకోవాలి, స్నానం చేసిన తర్వాతనే ఆచరించాలి.
ఓకే.
స్నానం చేశాక ఏదైనా కాఫీ దగ్గర నుంచి ఏదైనా అప్పుడే తాగాలి. కొంతమంది స్నానం చేయరు పాడలేదు, అలానే తాగేస్తూ ఉంటారు.
ఇది కూడా మార్చాలి. ఇలా మార్చినప్పుడు ఏంటి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఇంటికి వస్తుంది. ఇంకోటి కూడా చెప్తున్నాను, నీవు ఉన్నావు కదా, మీ ఇల్లు ఉన్నది కదా, ఎప్పుడు శుభ్రం చేస్తున్నావు మీ ఇల్లుని?
డే టైంలోనే.
డే టైమేరా ఎప్పుడు అంటే ఇల్లు మొత్తం కడుగుతారు చూసావా, లోపల తుడుస్తాం కదా, ఎప్పుడు చేస్తున్నావు అదంతా?
మార్నింగ్ అంటే మన వీలుని బట్టి.
సోమవారమా, మంగళవారమా, గురువారమా, శుక్రవారమా, బుధవారమా, శనివారమా, ఆదివారమా?
అంటే కడగడం అంటున్నారా? ఓకే, మనకి హాలిడేస్ టైంలో.
కడగడం. నీకు హాలిడేస్ ఉన్న టైంలోనే చేస్తున్నావు అన్నట్టు. అయితే వాస్తవానికి ఏంటంటే తల్లి, చాలామంది ఏం చేస్తారంటే ఇవాళ శుక్రవారము నేను లక్ష్మీదేవి భక్తురాల్ని, నేను ఇవాళనే ఇల్లు మొత్తం ఊడ్చేస్తా తుడిచేస్తా అని అంటారు. అది మహా తప్పు. లక్ష్మీదేవి ఇంటికి రాదు ఆ రోజు. రెండో విషయం కూడా ఏంటంటే మన ఇంట్లో ఉండే వాష్రూమ్తో సహా బుధ లేదా శనివారం రోజు మాత్రమే కడగాలి.
ఓకే.
వాష్రూమ్ అయినా ఇల్లైనా ఏదైనా బుధవారము లేదా శనివారం. ఆఖరికి మన తలస్నానం కూడా చేయాల్సింది బుధ లేదా శనివారము. ఈ వారాలు తప్ప మిగిలిన ఏ రోజు కూడా తలంటు స్నానం పనికిరాదు. శుక్రవారం లక్ష్మీదేవి తలస్నానం చేయమని ఎక్కడా చెప్పలేదు. సోమవారం శివుడు తలస్నానం చేయమని ఆయనే చెప్పలేదు. మంగళవారం హనుమంతుడు, వీళ్ళెవ్వరు కూడా చెప్పలేదు. కేవలం మనం చేయాల్సింది బుధవారము లేదా శనివారము. ఈ వారాలు తప్ప నువ్వు ఎన్ని వారాలైనా చెయ్యి, అవన్నీ వృధా ప్రయాసే తప్ప ఏది కూడా వరించేది కాదు, వర్తించేది కాదు.
ఓకే.
ఇవి మనం ఎప్పుడైతే ఆచరిస్తామో, దీన్ని ఎప్పుడైతే నువ్వు కరెక్ట్గా ఆచరించుకొస్తావో అప్పుడు నీకు కుబేర ధనప్రాప్తి అనేటువంటిది జరుగుతుంది.
ఓకే.
కుబేర ధనప్రాప్తి అనేది మనకు అప్పుడు వస్తుంది. అప్పటి వరకు మనకు ఆ ధనప్రాప్తి అనేటువంటిది రాదు. ఒకవేళ వచ్చినా కష్టపడక తప్పదు. అలాంటి స్థితిగతుల్లోకి మనం తెలియకుండానే మారిపోతాము. ఇవన్నీ తూచా తప్పకుండా మన ఇంట్లో ఎప్పుడైతే ఆచరిస్తామో అప్పుడే లక్ష్మీదేవి వరం ఏదైతే ఉందో, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఏదైతే ఉందో అప్పుడు మన ఇంటికి వస్తాయి.
ఓకే. కొంతమంది గురువుగారు ధనాకర్షణ విగ్రహాలని లేకపోతే ఫ్రేమ్స్ ఇలాంటివి ఉంటాయి, అవి పెట్టుకుంటే వస్తుంది అని నమ్ముతారు, అది నిజమేనా?
ధనాకర్షణ యంత్రము అని మాత్రమే ఉంటుంది తల్లి. ధనాకర్షణ కోసం ఏ విగ్రహము లేదు. విగ్రహం ఏంటి, ఎక్కువగా చాలామంది లాఫింగ్ బుద్ధాలు అవి ఇవి తీసుకువచ్చి పెడతారు. అవి ఉన్నంత మాత్రాన ధనాకర్షణ ఏమి రాదు.
ఓకే.
ఏంటి ముఖ్యంగా ధనాకర్షణ రావాలి అంటే మొదలు ఇవి ఆచరించండి. ఇవి ఆచరించిన తర్వాతనే ఆ ధనప్రాప్తి మనకు ఎలా రావాలో ఆ రకంగా వస్తుంది.
ఓకే.
వస్తువులు పెట్టినంత మాత్రాన, మనం ఇంకా ఏ రకంగా పెట్టుకున్నంత మాత్రాన ధనప్రాప్తి లేదు. కాకపోతే ఒకే ఒక్క కుంకుమకైతే ధనప్రాప్తి ఉంది తల్లి.
ఓకే.
కుబేర కుంకుమ పేరు ఎప్పుడైనా విన్నావా తల్లి?
విన్నాను గురువుగారు.
కుబేర కుంకుమ ఎవరైతే ధరిస్తారో కుబేర కుంకుమను ఆగకుండా 41 రోజులు చాలా అప్పులు గిప్పులు చేసుకున్న వాళ్ళు ఉంటారు చూసావా? ఆ అప్పులు చేసిన వాళ్ళందరూ కూడా ఎవరైనా 41 రోజుల పాటు ఆ కుబేర కుంకుమను నిత్యంగా బొట్టుగా పెట్టుకుంటే వారికి ఉండే అప్పు కాస్త తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తూ ఉంటుంది.
ఓకే.
విన్నారా? అంతటి శక్తి ఉండేది మాత్రం కేవలం కుబేర కుంకుమకే. ఈ యంత్రాలు మన ధనాకర్షణ యంత్రం కాకుండా ఈ వస్తువులు ఏది పెట్టుకున్నా కూడా మనకు డబ్బు నిలవదు, రాదు.
ఓకే.
అవన్నీ పెట్టుకోవడం వృధా ప్రయాస.
ఓకే గురువుగారు. ఓకే, ధన్యవాదాలు గురువుగారు.
సంతోషం వదిలే.